ద్వారా మరి కొంతమంది ప్రేయర్లు నడిపిస్తూ ఉన్నారు. ప్రార్థన వరకే మీరు అనుబంధం కలిగి ఉండండి. వదిన ఇంట్లో చాలా కష్టంగా ఉందని ఆ వదిన అడిగితే ఈ వదిన అప్పిప్పించి, ఆ వదిన ఈక ఆ వచ్చి నా దగ్గరికి వచ్చి ఫలానా ఆమె ఇట్లాగా ప్రార్థనా బృందంలో కలిస్తే నేను డబ్బులు ఇప్పించాను అన్నయ్య, నాకు ఇలేదు అన్నయ్య అంటే నేను ఇయ్యాలా? కష్టం. కాబట్టి ఏదన్నా నీకుంటే, అవతల వ్యక్తి అక్కర కలిగి ఉంటే నీకున్న దానిలో చేయదగ్గ సాయం చెయ్యి. చేసేటప్పుడు ఒకటి ఫిక్స్ అయిపో, ఇది మళ్ళీ రాదని. అలాంటి దమ్ముంటే ఇయ్యి, లేకపోతే నోరు మూసుకొని కూర్చో. అంతేగాని నేను అప్పు ఇప్పించాను అన్నయ్య, నేను అడ్డం ఉన్నాను అన్నయ్య అంటే ఎవడు ఉండమన్నాడు నిన్ను? ప్రార్థన చేసుకోమన్నాం కానీ అడ్డాలు ఉండమన్నావా? ఇట్లాంటి సోది పనులు చేయొద్దు. అర్థమవుతుందా నేను చెప్పేది? పచ్చి తెలుగులో చెబుతున్నా, అర్థం కాకపోతే ఇంక ఇంక విలువే ఉంది. దేవునికి స్తోత్రం. మీరు కాన్ఫరెన్స్ కాల్లో మీరు కలిసి ప్రార్థనలు చేసుకున్న డబ్బుల విషయంలో కానీ ఇతరత్ర విషయాల్లో కానీ సోషలిజం ఏర్పాటు చేసుకోవద్దు. హద్దులు మెయింటైన్ చేసుకోండి. ఒకవేళ అవతల వ్యక్తులు అక్కర కలిగి ఉన్నారా, నీకుందా, అయితే ఇచ్చేసేయి, మళ్ళీ అడగొద్దు. ఆ వ్యక్తికి ఆ వ్యక్తి ఇస్తే తీసుకో, స్తోత్రం. ఇచ్చేటప్పుడే ఫిక్స్ అయిపో, ఇది నాకు మళ్ళీ రాదని. నేను అంతే చేస్తా. నన్ను ఎవరన్నా వచ్చి నాకు పదివేలు కావాలన్నారనుకో, పదివేలు ఇచ్చే స్తోమత నా దగ్గర లేదనుకో, ఒక వెయ్యి రూపాయలు చేతిలో పెట్టి ఇది నాకు మళ్ళీ ఇయ్యొద్దులే అని చెబుతా. స్తోత్రం, తీసుకొని వాడుకో, ఇక నాకు మళ్ళీ ఇయ్యొద్దులే అని చెబుతా. కొంచెం వివేకంగా మసలుకోవటానికి ప్రయత్నం చేయండి. క్లియర్గా అర్థమైందా? అర్థమైందా? అంతేగాని.